నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి, గుండెపోటుతో కార్మికుని మృతి. వివరాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో భక్తులు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు ఈరోజు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తజనంతో ఇక్కడి గుడులన్నీ కిటకిటలాడాయి. శ్రీ కోదండ రామాలయంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉత్సవ విగ్రహాలను ఎమ్మెల్యే దంపతులు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే దంపతులకు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఏకాదశి పర్వదినం సందర్భంగా రామగుండం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆకాంక్షించారు.
నమస్తలోపతే నమత్తగీనాం రోగానాం వికృతే నమో దివే నమః పృథివే తత్తరాం మే గోపాన బ్రాహ్మణేభ్యో వైష్ణవేభ్యో నమః. నమస్కారం.
సకుటుంబానాం క్షేమస్థైర్యవిద్యాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ప్రసిద్ధిగాంచిన రామాలయం గోదావరిఖని రామాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా పొద్దున్న ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ రామ మందిరం రావడం జరిగింది. ఈవో గారు, పూజారులు మరి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసినారు. ఏకాదశి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవదేవుడు శ్రీరామచంద్రుడు అందరికీ వారు కోరుకున్న కోరికల్లో మంచి ఆరోగ్యంతో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ఆలయ అభివృద్ధి ఈ రాబోయే ఐదేళ్లలో ప్రజలకు ఏ రకంగా అయితే కోరుకుంటుందో ఆ రకంగా చేయడానికి చాలా ప్రణాళిక ముందు పోతున్నాం. ఆ దేవుడి ఆశీస్సులతో బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తాం.
సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వాలని ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు రామగుండం అసెంబ్లీ నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు సంఘ శ్రేణులు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం సిఐటియు జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ప్రకటించాలని అన్నారు. ఈరోజు తెలంగాణ ఆశా వర్కర్ల యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలుపరిచే విధంగా పద్దెనిమిది వేల రూపాయలు ప్రకటన చేసే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని వారు ఎమ్మెల్యేను కోరారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ వివిధ పిహెచ్సిల నుండి ఆశా వర్కర్లు పుష్పలత, రాజకుమారి, పద్మ, సృజన, శ్రీలత, సావిత్రి, రాధ, స్వరూప తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
పిల్లలకు చదువుతో పాటు ఆటపాటలు ఎంతో ముఖ్యమని, చిన్నతనం నుండే క్రమశిక్షణ అలవాటు చేయడం మరింత ముఖ్యమని పెద్దపల్లి జిల్లా విద్యాశాఖాధికారి మాధవి అన్నారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో Apple Kid School annual sports day నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖాధికారితో పాటుగా Singareni R G one S O two G M Gopal Singh హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలకు ఆటల ద్వారా శారీరకంగా ఎదిగి ఆరోగ్యంగా ఉండడమే కాక మానసిక వికాసం కలుగుతుందన్నారు. దాని ద్వారా చదువులో రాణిస్తూ అన్ని ఈవెంట్స్లో నైపుణ్యం చూపిస్తారన్నారు. గెలుపు ఓటములు పక్కన పెట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఆటలో పాల్గొనేటట్టు చేయాలని సూచించారు.
ప్రతి పిల్లవాడికి అస్తమానం చదవడమే కాకుండా మరి వాళ్ళకు కొంచెం రిలాక్సేషన్ కోసంగా ఈ ఆటలు కూడా ఎంతో ఆట విడుపునిస్తాయి. వాళ్ళకి ఈ గేమ్స్ ద్వారా వాళ్ళకు శరీరం యొక్క ఎదుగుదలతో పాటు మానసిక వికాసం కూడా కలుగుతుంది. ఈ మానసిక వికాసం ద్వారా వాళ్ళు కొత్త కొత్త ఈవెంట్స్ ఆలోచించే ఆలోచింపజేసే వాళ్ళకి ఎబిలిటీ, స్కిల్ అన్న డెవలప్ అవుతుంది. సో ప్రతి పిల్లవాడికి ఈ గేమ్స్ అనేవి చాలా ముఖ్యం. అందులో మనం ఎవ్రీ డే స్కూల్ అన్నది నిర్వహించుకుంటూ ఉంటాము. ఆ స్కూల్లో భాగంగా మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ స్పోర్ట్స్ పీరియడ్ కూడా, ఈవెంట్ కూడా మనం అరేంజ్ చేసుకుంటాం. సో దాని ద్వారా పిల్లలకు చదువుతో పాటు చదువులో పాటు ఆటలు కూడా వాళ్లకు నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాం. దీని ద్వారా మనకేంటంటే వాళ్ళు మానసిక ఎదుగుదలతో పాటు చదువులో కూడా మంచి ఆశయాల్ని, మంచి గోల్స్ని రీచ్ కావచ్చు. సో ఈరోజు ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఇక్కడ గేమ్స్ రన్ అవుతున్నాయి. ఈ గేమ్స్లో భాగంగా ప్రతి ఒక్క పిల్లవాళ్ళు పాల్గొని వాళ్ళ యొక్క ఎఫర్ట్ని ఇందులో చూపిస్తున్నారు. సో ఈ గేమ్స్ అనగానే గెలుపు ఓటములు అనేది సహజము. సో ఎవరైనా కానీ విన్నర్ అన్నది ఎప్పుడు కూడా ఒక్కరే ఉంటారు, రిమైనింగ్ అంతా కూడా రన్నర్స్గా ఉంటారు. సో ఈ గెలుపు గెలుపు ఓటములలో ఎవరు కూడా ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు ఫెయిల్యూర్స్ అని కాదు. ఎప్పుడు కూడా ఈ ఫెయిల్యూర్సే మనకు మళ్ళీ సక్సెస్కి ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. కాబట్టి ఎవ్రీ టైం ప్రతి ఒక్కళ్ళు మీ వంతు సహకారాన్ని అందించుకుంటూ తప్పకుండా ప్రతి ఈవెంట్లో పాల్గొని ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను.
స్పోర్ట్స్ ఎందుకు అవసరం, అసలు స్పోర్ట్స్ వల్ల మనం ఏదేది సాధించగలుగుతాం అనేది ఎంత చాలా డీటెయిల్ గా మనందరికి చెప్పినారు. మన లైఫ్ లో మనం సక్సెస్ కావాలంటే there are only ఒకటే సూత్రం, that is called as A B C D. A అనేది attitude, attitude of a person, B behaviour, C culture and D is the discipline. ఈ ఈ నాలుగు స్తంభాలలో డి అనేది very important, discipline. C culture, దాని ఇంకో దాని మీనింగ్ కాంపిటేటివ్నెస్ కూడా అనొచ్చు మనం అంతా. సో అదే మనకు కాంపిటీషన్ లో ఇట్లా ఎవ్రీడే మనం సక్సెస్ కావాలంటే మనం మిగతా వాళ్ళకంటే మనం ముందుకు వెళ్తే తప్ప మనం సక్సెస్ కాలేము. సక్సెస్ సక్సెస్ కావాలంటే దాని గురించి చిన్నప్పటి నుండి ఇలాంటి ఈవెంట్స్, స్పోర్ట్స్ ఈవెంట్స్లలో మనం పార్టిసిపేట్ అవుతే అప్పుడు మనకు తెలుస్తుంది ఏంటంటే.
తెలంగాణ కొంగు బంగారంగా ఉన్న సింగరేణికి గుండెపోటు వచ్చింది. ఇటీవల కాలంలో విధుల నిర్వహణ సమయంలో గుండెపోటుతో పలువురు కార్మికులు మృతి చెందిన ఘటనలు వరుస క్రమంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే అనేక మంది కార్మికులు ఈ గుండెపోటు బారిన పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి కార్మిక వర్గాన్ని, వారి కుటుంబాలను కలవర పెడుతూ ఉంది. కాగా ఈరోజు ఆర్జీవన్ పరిధిలోని జీడీకే టూ ఇంక్లైన్లో ఫస్ట్ షిఫ్ట్లో మస్టర్ పడిన కొద్ది సమయంలోనే ఓ కార్మికుడు గుండెపోటుకు గురయ్యాడు. హాస్పిటల్కు చేరుకుంటున్న సమయంలో చనిపోయాడు. కోల్కట్టర్ కార్మికుడుగా విధులు నిర్వహిస్తున్న గొల్లపల్లి నరేష్ కుమార్ ఉదయం షిఫ్ట్కు రాగా ఛాతీలో నొప్పి రావడంతో కుప్ప కూలిపోయాడు. దీంతో తోటి కార్మికులు ప్రాథమిక చికిత్స అందించారు. కాగా అంబులెన్స్కు తోటి కార్మికులు ఫోన్ చేయగా ఆలస్యంగా రావడంతోనే నరేష్ మృతి చెందాడని కార్మికులు ఆందోళన చేపట్టారు. సింగరేణిలో రక్షణ చర్యలు చేపట్టడం లేదని, కార్మికుల ప్రాణాల పట్ల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదని కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. వెంటనే సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల ప్రాంతాల్లో అంబులెన్స్ను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. కాగా మృతుడు ఏటింక్లేని కాలనీలో నివాసం ఉంటూ ఉన్నాడు. నరేష్ మృతదేహాన్ని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కార్మిక సంఘ నేతలు రియాజ్ అహ్మద్, యాదగిరి సత్తయ్య సందర్శించారు, నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
మనిషి కారణం ఎట్లా చనిపోయినా ఆయన్ని మైనారిటీగా గుర్తిస్తేనే ఇలా బెనిఫిట్స్ వస్తాయి.
టూ ఇంక్లైన్ మైన్లో ఈరోజు గొల్లపల్లి నరేష్ మొదటి షిఫ్ట్కు హాజరై అనుకోకుండా హార్ట్ స్ట్రోక్ రావడంతో అక్కడ ఉన్నటువంటి మినిమం ఫెసిలిటీసు లేకపోవడం మూలాన అంబులెన్స్ త్వరితగతిన వస్తే ఇలా కార్మికుడు మనకు బ్రతికుండేటువంటి వాడు. ఇంత నిర్లక్ష్యం చేయడం మూలాన ఇలా నరేషు చనిపోవడం జరిగింది. ఈ యొక్క మరణాన్ని యాక్సిడెంటల్ డెత్గా సింగరేణి యాజమాన్యం దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి. గతంలో ప్రతి మైన్ మీద, ప్రతి ఒక్క ఓసీల మీద అంబులెన్స్ సౌకర్యం పెట్టాలనేటువంటి ఇది కూడా జీవో ఉండే. మరి వీళ్లకు చట్టాలను పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ సింగరేణి యాజమాన్యానికి చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. అసలు దేన్ని కూడా వీళ్ళు పాటిస్తలేరు. ఇది వందకు వంద శాతం సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం మూలాననే ఇలా నరేషు చనిపోవడం జరిగింది. యువకుడు, ముప్పై ఏళ్ళ యువకుడు, మొన్ననే కోల్కతా ప్రమోషన్ వచ్చింది. ఎంత ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి కుటుంబం ఇలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొనడానికి కారణం సింగరేణి యాజమాన్యం. తప్పకుండా అన్ని సంఘాలన్నీ కూడా, ఇలా ప్రజా సంఘాలన్నీ కూడా, పార్టీలన్నీ కూడా ఈ యొక్క మరణాన్ని తప్పకుండా సింగరేణి యాజమాన్యం మీద తప్పకుండా కేసు నమోదు చేయాలి. అంబులెన్స్ గంట లేటుగా రావడం అంటే నిజంగా ఎంత దుర్మార్గం. తప్పకుండా వచ్చే రేపటి దినం నుండి ప్రతి మైన్ మీద అంబులెన్స్ పెట్టకపోతే కార్మికుల పక్షాన, కార్మికుల కోసం బీఆర్ఎస్ పార్టీ కానీ టీబీజీకేఎస్ కానీ దీని మీద కార్యాచరణ తీసుకుంటుంది. ఈ యొక్క మరణానికి మేము ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాన్ని తప్పకుండా మా టీబీజీకేఎస్, మా ప్రజాప్రతినిధులు, మా బీఆర్ఎస్ నాయకులు ఆ కుటుంబానికి ఏ సహాయ సహకారాలు అందించడానికైనా కూడా సిద్ధంగా ఉన్నారు. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
రూల్ ప్రకారంగా ప్రతి మైన్లో అంబులెన్స్ పెట్టాలి. ఫస్ట్ ఎయిడ్ బ్రహ్మాండంగా ఉండాలి, మంచిగా నీట్గా ఉండాలి. ఏదో సేఫ్టీ మీటింగ్లప్పుడు చూయించుకోవడానికి ఏదో పెళ్ళప్పుడు బట్టలు వేసినట్టు వేసుడు కాదు. అంబులెన్స్ లేకపోవడం వలన ఇంతకుముందే వన్ వన్ వీక్ కూడా కాలేదు. వన్ వీక్ కింద ఓసీ త్రీలో అంబులెన్స్ లేకపోవడం వలన లేట్ రావడం వలన మనిషి చచ్చిపోయిండు. ఇది కూడా అటువంటిదే. ఇంకెప్పుడు నేర్చుకుంటారు మీరు? భర్త భర్త నేర్చుకుంటారా? ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, మైన్స్ రూల్ ఉంది, వేరే కొత్త గొంతమ్మ కోరిక కాదు కదా. ప్రతి మైన్ మీద అంబులెన్స్ ఉండాలి, అంబులెన్స్ అలర్ట్ మిలిటరీ వాళ్ళ లాగా ఉండాలి. ఇట్లా ఏమైనా అయిందంటే ఎక్కించుకొని రావాలి. సరే, అంబులెన్స్ డిలే అయింది, మరి మేనేజర్ జీప్ ఉంది కదా, ఆయన పట్టుకురావచ్చు కదా మేనేజర్ రూమ్లో, వాళ్ళ కొరకేనా? కనుక ఇటువంటి నిర్లక్ష్యాలతోటి కార్మికులు చనిపోతారు. కార్మికుల ప్రాణాలు కాపాడండి. హెల్త్ ముఖ్యం. హెల్త్ ముఖ్యం. చలికాలం, చలిలో అక్కడి నుండి వచ్చిండు, ఏమైందో ఏమో తెలియదు, డ్యూటీకి మస్టర్ పడ్డాడు, పడ్డ తర్వాత ఏంది, ఇది మైన్ యాక్షన్ కింద ట్రీట్ చేయాలనేది మేము చెప్తున్నాం.
సింగరేణి కార్మికుల ఆరోగ్యాన్ని పట్టించుకొని సింగరేణి యాజమాన్యం ప్రతి మైనుకు ఒక అంబులెన్స్ అందుబాటులో ఉంచాలని చెప్పేసి గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఒక అంబులెన్స్ సౌకర్యం లేక ఇక్కడ ఓసీ త్రీ కానీ, అక్కడ ఆర్జీ త్రీకి సంబంధించింది కానీ, మనుగూరుకు సంబంధించింది కానీ అందుబాటులో అంబులెన్స్ ఉండడం వల్ల మనిషి యొక్క కార్మికుని యొక్క ప్రాణాలు కాపాడే అవసరం ఉంటుంది. దానికి ఫస్ట్ ఎయిడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ కిట్ కనుక ఉన్నట్టంటే కనీసం స్టెబిలిటీకి వస్తే, ఏ హాస్పిటల్కి వస్తే మనం ప్రాణాలు దక్కించుకునే అవకాశం ఉంటుంది. రక్షణ చర్యలలో భాగంగా ఇవాళ సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగులలో మాట్లాడిన మినిట్స్ కూడా అమలు చేయకుండా సింగరేణి యాజమాన్యం చూస్తూ ఉన్నది. ఈ నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే పరిష్కారం చేయడానికి సేఫ్టీ ట్రైపార్టైట్ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బీఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా గని ప్రమాదాలల్లో మస్టర్ పడ్డాకనే వెంటనే ఆయనకి ఏదైనా హార్ట్ స్ట్రోక్ కానీ పెరాలసిస్ కానీ వచ్చినట్టయితే అంబులెన్స్ అందుబాటులో ఉంటే మనం విలువైన ప్రాణాలు దక్కేటి, ఒక కార్మిక కుటుంబం బతికేది. కాబట్టి రక్షణ చర్యలు విస్మరిస్తున్న అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బీఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనిని పని గని ప్రమాదంగా గుర్తించాలి మస్టర్ పడ్డాడు కాబట్టి ఆయనకు ఏదైతే ఎక్స్గ్రేషియా ఉన్నదో ఆ ఎక్స్గ్రేషియా కానీ వర్క్మెన్ కాంపన్సేషన్ కానీ అన్ని సదుపాయాలు కల్పించి సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.